మహిళా సాధికారత సాధించాలనే పట్టుదల మహిళా సంఘాలకు, పొదుపు సంఘాలకు, మహిళా పారిశ్రామికవేత్తలకు ఇలా ఎన్నో రకాలైన రంగాలలో మహిళలు రాణించాలని సంకల్పంతో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నందు ఏర్పడి ఉన్న మహిళా సంఘాలకు తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి చొరవతో ఏబీవీ ఫౌండేషన్ వారు 20 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా స్వయం సహాయక మహిళా సంఘాలకు అంబర్పేట నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జి మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ రిజిస్టర్లను మహిళా సంఘాల నాయకురాలకు అందజేయడం అనేది మహిళలు పట్టుదలతో ఎన్నో రంగాలలో రాణిస్తున్నారని, ప్రపంచ దేశాలకు భారతీయ మహిళలు ఆదర్శంగా నిలుస్తున్నారని మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ మహిళా స్వయం సహాయక సంఘాల మహిళా ప్రతినిధులను ఉద్దేశించి అన్నారు. రాబో రోజుల్లో మహిళలు అన్ని రంగాల్లో పోటీపడే స్థాయికి ఎదుగుతున్నారని, స్వయం సహాయక మహిళా సంఘాల కార్యక్రమానికి డాక్టర్ కావ్యారెడ్డి, డాక్టర్ గౌతమ్ రావు, కార్పొరేటర్ కర్నె అమృత రమేష్ యాదవ్, జ్యోతి మహిళా మోర్చా కన్వీనర్ డాక్టర్ స్వప్న, రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా గ్రూప్ సభ్యురాలు, భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్న వారిలో ఉన్నారు. కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా మహిళలు పాల్గొని మహిళా సాధికారత సాధించాలనే పట్టుదల అక్కడ కనిపించింది.